Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నాం. మీరు కూడా ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో నిహారిక చేయబోతున్న పచ్చడి వచ్చేసి దొండకాయ పచ్చడి. అందుకోసం దొండకాయలు ఒక అరకిలో తీసుకుంది, ఎర్రగడ్డలు 2, టమోటాలు ఒక 5 చిన్న సైజువి, అలాగే ఒక కప్పు పల్లీలు, అంటే నిండుగా లేవు ఫ్రెండ్స్, అవి ఒక ముక్కల భాగం దాకా ఉన్నాయి అంతే, కాలు భాగం తగ్గాయి అనమాట ఒక కప్పుకి. ఈ కప్పుకి వేరుశెనగ పప్పు, అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒక 23, ధనియాలు ఒక 2 స్పూన్లు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, జీలకర్ర 1.5 స్పూను, ఒక తెల్లగడ్డ. ఇప్పుడు ఈ దొండకాయలు టమోటా కట్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి సగానికి విరిచేసుకుందాం. దొండకాయ టమోటా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి సగానికి విరిచేసుకుంది. అయితే కళాయి పెట్టేసింది ఫ్రెండ్స్. కళాయి వేడెక్కింది. ఇప్పుడు ఇందులో వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా పల్లీలని వేయించేసుకుందాం. దోరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేయించుకున్న వేరుశనగ పప్పులు పక్క తీసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం విడిచిపెట్టాం కదా పచ్చిమిరపకాయలు, అది చింతపండు వేయించేసుకుందాం. వేయించుకున్న పచ్చిమిర్చి చింతపండు తీసి పక్కన పెట్టేసుకున్నాం. అదే కళాయిలో ఒక అర స్పూను ఆయిల్ పోసి అందులో ధనియాలు జీలకర్ర వేయించేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మాడకూడదు, లైట్గా దోరగా అంతే. వేయించుకున్న జీలకర్ర ధనియాలు కూడా తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు అదే కళాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు వాడ్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, దొండకాయ టమాటా ఈ మాత్రం వేగిన తర్వాత తెల్లబాయలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం బాగా వేగాలి. ఫ్రెండ్స్, దొండకాయ టమోటా ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది దించేసుకొని చల్లారిన తర్వాత రోట్లు వేసుకొని దంచేసుకుందాం. ఫ్రెండ్స్, రోల్ అయితే నీట్గా కడుక్కొని తుడుచుకొని నిమ్ము లేకుండా నీట్గా పెట్టేసుకుంది. ఇప్పుడు అందులో జీలకర్ర ధనియాలు వేసుకొని మెత్తగా దంచేసుకుందాం. ఇట్లా పచ్చడి రోట్లో చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మిక్సీలు ఉన్నాయి కానీ ఇట్లా రోట్లో దంచుకుని తింటేనే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. రోట్లో దంచుకోవడానికి ట్రై చేయండి. జీలకర్ర ధనియాలు మాత్రం మెత్తగా వచ్చిన తర్వాత పల్లీలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పల్లీలు కూడా మెత్తగా వచ్చిన తర్వాత దంచుకుందాం. మాత్రం మెత్తగా వచ్చిన తర్వాత పచ్చిమిర్చి చింతపండు కూడా వేసుకుందాం.
బాగా మెత్తగా వచ్చేంత వరకు దంచుకుందాం. ఈ మాత్రం మెత్తగా వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు దొండకాయ టమోటా ఇది వాడ్చుకున్నాం కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ దంచేసుకుందాం. మొత్తం ఒకసారి వేసుకున్నా కూడా ఇబ్బంది అవుద్ది. కచ్చా బచ్చాగా రావాలి ఫ్రెండ్స్, పచ్చడి చాలా బాగుంటుంది. అట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకుంటూ ఉంటే బాగుంటుంది. దొండకాయ పచ్చడి మాత్రం కచ్చా బచ్చాగా వచ్చిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని దంచుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్, పచ్చడి మాత్రం మెత్తంగా వచ్చిన తర్వాత, అంటే మెత్తంగా అంటే మరీ మెత్తంగా కాదు, కచ్చా బచ్చాగా ఉండాలి. అప్పుడే అన్నంలో కలుపుకుని తినేదానికి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కలు 2 ఎర్రగడ్డలు తీసుకున్నాం కదా, అవి 4 పచ్చాలు చేసుకున్నాము. ఇప్పుడు అవి అందులో వేసుకుని కచ్చా బచ్చాగా దంచుకున్నాం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం, 1 స్పూన్ సాల్ట్. ఆ స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. తిరగమాత పడిన తర్వాత ఇంకా సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఏ కళాయిలో అయితే పచ్చిమిర్చి, దొండకాయ, టమోటా, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఎంచుకున్నామో అదే కళాయిలో ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసి ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులో 1 స్పూను తిరగమాత గింజలు, కొంచెం చిటపట ఆనాలు అవి అనిన తర్వాత మనం తిరగమాత వేసుకుందాం. తిరగమాత గింజలు అయితే వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండుమిర్చి ఒక 4 తీసుకొని అవి సగానికి ఇరుచుకొని కరివేపాకు కూడా కలిపి 2 వేసేద్దాం. ఈ దొండకాయ పచ్చళ్ళకి మాకు మిస్ అయింది కొత్తిమీర ఒకటే ఫ్రెండ్స్, అది దొరకలేదు షాప్లో. మీరు మటుకు కొత్తిమీర దొరికితే ఖచ్చితంగా యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు ఎండుమిర్చి కూడా కొంచెం వేగింది. ఇప్పుడు పచ్చడి వేసుకున్నాం అందులో. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఒక్క నిమిషం పాటు ఫ్రెండ్స్ అలా కలుపుకుంటూ మొత్తం నీట్గా, ఎందుకంటే ఈ కళాయిలోనే మనం అన్నీ వేయించుకున్నాం కాబట్టి ఆయిల్ అంతా దీనికే పడుతుంది అనమాట. మళ్ళీ వేరే కళాయిలో తిరగమాత వేయకుండా ఈ కళాయిలోనే వేసాము. ఆహా, స్మెల్ వేరే లెవెల్ ఉంది. ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, దొండకాయ పచ్చడి చాలా అంటే చాలా ఈజీ. మీరు మిక్సీ ఉన్నా కూడా ఒకవేళ రోలు ఉంటే మటుకు ఖచ్చితంగా రోల్లో దంచుకొని చూడండి. మేము వేసింది అరకిలో దొండకాయలు కాబట్టి రోల్ కొంచెం పెద్దది, మరీ పెద్దదేం కాదు, కొంచెం పెద్దది. చిన్న రోల్ ఉందనుకోండి, ఒకవేళ మీ ఇంట్లో తక్కువ మంది ఉన్నారనుకోండి, పావు కిలో ఒకసారి చేసుకొని చూడండి. మీరు కొత్తగా ట్రై చేస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేరుగా ఏమైనా చెప్తావా?
ఇంక చెప్పేదే లేదు, నువ్వే చెప్పేసావుగా.
<laughs> తొందరగా మీరు కూడా ఒకవేళ తెలియకపోతే దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలనేది తొందరగా చేసుకొని తినండి ఫ్రెండ్స్.
మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎన్విరకాయ మీకు వద్దకుపోతే
పక్కన పెట్టేయండి.
నేను తినేస్తా.
వేడివేడిగా వదిలేరా.
నా, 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 లేనమ్మా, లేనమ్మా, లేనమ్మా.
దమ్మా.
బావా.
చైతన్య.
పళ్ళు ఇచ్చే తనుజ.
దమ్మా. నిండు కలుపుకుంది రా, బాగుంటుంది కూర. దొండకాయ పచ్చడి మజాకా. ఎలా ఉందో చెప్పాలి. దొండకాయ పచ్చడి మా ఇంటిలో ఈరోజు, అరే ఈరోజు.
సూపర్.
సూపరా? సూపర్ తల్లి. పెద్ద టెంకాయలు చెప్పలే, ఇంకా చిన్న టెంకాయలు చెప్పేసింది. పెద్ద పెద్ద టెంకాయలు. ఒక నిద్ర వేసి లేసింది.
ఏం చెప్తున్నా?
తనుజ, కలుపుతున్నావా? తినేసింది పెద్ద టెంకాయలు కూడా. ఎట్లా ఉందమ్మా? బాగుందా? ఒక నిద్ర వేసి లేచింది, మత్తుగా ఉంది ఫ్రెండ్స్ పెద్ద టెంకాయలు. ఆ చిన్న టెంకాయలు <laughs> Okay, okay, okay. ఇది ఫ్రెండ్స్, ఇంతే. ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టినా, పెద్దలకు చేసి పెట్టినా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. దయచేసి ఒకవేళ మీకు తెలియకుంటే మటుకు ట్రై చేయండి. తెలిస్తే వీడియో స్కిప్ చేసేయండి, చూడనవసరం లేదు. తెలియకపోతే చూసి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీ ఫస్ట్ కామెంటు, లైక్, మీ సపోర్ట్ మాకు తెలియపరచచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Friends, ఇందులో కొత్తిమీర చిక్కలేదు మాకు. మీకు కానీ కొత్తిమీర చిక్కితే కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Bye friends.
Okay friends, bye.